తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల రాజకీయం రసవత్తరంగా మారుతోంది. కాంగ్రెస్ నుంచి మొదలు బీజేపీ, బీఆర్ఎస్ వరకు ఎవరి రాజకీయం వారు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగటం ఆసక్తి రేపుతోంది. బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదించాలని రాష్ట్రపతిని కోరేందుకు బీఆర్ఎస్ బీసీ నేతలను ఢిల్లీ తీసుకువెళ్లాలని గులాబీ బాస్ డిసైడ్ అయ్యారని తెలుస్తోంది.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై రగడ కంటిన్యూ అవుతోంది. దీనిపై బీఆర్ఎస్ ప్రత్యక్ష కార్యాచరణ ప్రకటించింది. తెలంగాణ భవన్లో ప్రత్యేకంగా సమావేశమైన బీఆర్ఎస్ బీసీ నేతలు దశలవారీగా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. బీసీ రిజర్వేషన్లపై రేవంత్ సర్కార్లో ఏమాత్రం చిత్తశుద్ధి కనిపించడం లేదన్నారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని గులాబీ పార్టీ డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఆగస్టు 8న కరీంనగర్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ సభకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా బీసీ ముఖ్య నేతలు హాజరు కానున్నారు. ఆ తరువాత అన్ని జిల్లాల్లోనూ బీసీ రిజర్వేషన్ల కోసం సభలు నిర్వహించాలని నిర్ణయించారు. కరీంనగర్ సభ తరువాత ఢిల్లీ వెళ్లాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. రాష్ట్రపతిని కలిసి బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లును ఆమోదించాలని విజ్ఞప్తి చేయనున్నారు. బీసీ నేతలతో పాటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఢిల్లీ వెళతారని తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రంలో జోరుగా రాజకీయం నడుస్తున్న తరుణంలో స్వయంగా తానే రంగంలోకి దిగాలని కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరాలని కేసీఆర్ పార్టీ నేతలను ఆదేశించినట్లు తెలుస్తోంది. మాజీ సీఎం కేసీఆర్ రంగంలోకి దిగితే బీసీ రిజర్వేషన్ల రాజకీయం మరింత రసవత్తరంగా మారనుంది.